హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మనం బైరెడ్డిపల్లె పొట్టేల సంతలో అయితే ఉన్నాము. ఈ వారం కూడా పొట్టేలు అయితే చాలా అయితే వచ్చాయి. బక్రీదు అలాగే గంగ జాతరలు ఉన్నాయి కాబట్టి ఓకే. మరి ఈ వారం సంతలో వచ్చేసి తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర నుంచి వచ్చేసి ఇక్కడ పొట్టేలు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి కంపల్సరీ లైక్ అయితే చేయండి అబ్బా. లైక్ చేయకుంటే నేను చాలా బాధపడతాను, ఎందుకంటే ఖర్చు పెట్టుకొని దూరం అయితే వచ్చి ఇక్కడ వీడియోలు మీకోసం అయితే తీస్తున్నాను. లైక్ చేయడం వల్ల మీకు పోయేది అయితే ఏమి ఉండదు అనమాట. కంపల్సరీ లైక్ చేయండి, కొట్టండి, ఏం కాదులే. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. మనకు నెల్లూరు జోడిపి బ్లాక్ పొట్టేలు అయితే ఉన్నాయి ఒక జత. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ను. ఏం చెప్పినా జత అయ్యి? రెండు కలిపి డెబ్బై వేల. ఇవి వచ్చేసి జత మీద వచ్చేసి డెబ్బై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. మా రేట్లు అయితే బార్కింగ్ ఉంటుంది, రేట్లు అయితే అంతే ఉండవు, ఫిక్స్డ్ అయితే ఉండవు, బార్కింగ్ రేట్ అయితే ఉంటాయి. డెబ్బై వేలు అంటే మనకు తక్కువ కూడా తగ్గిస్తారనమాట సంతలో వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మనకు మూడు పొట్టేలు అయితే ఉన్నాయి, చూసారు కదా. ఇవి కూడా హెవీగా ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినా జత అయ్యి?
జత ఎనభై ఐదు.
జత ఎనభై ఐదు వేలు వచ్చేసి జత మీద వచ్చేసి ఎనభై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు. ఎనభై ఐదు అంటే మనకు దాదాపు అంటే నలభై రెండున్నర నలభై రెండున్నర వెయ్యి అయితే సింగిల్ పొట్టేలు అయితే పడుతుంది. ఓకే, రేట్లు ఇంకా బక్రీద్ కాబట్టి కొద్దిగా రేట్లు అయితే ఎక్కువే ఉంటాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మన సింగిల్ పొట్టేలు అయితే పట్టుకున్నాడు. ఏం చెప్పారు బ్రదర్ రేటు? ఇరవై మూడు. ఇది వచ్చేసి ట్వంటీ త్రీ థౌజండ్ అనమాట. ఇరవై మూడు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇంకా ఇక్కడ కూడా మనకు మూడు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, చూసారు కదా, హెవీగా ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేసి. ఏం చెప్పారు నా జత? జత యాభై ఏడు. ఇవి జత మీద వచ్చేసి యాభై ఏడు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చు ఒకటి? ముప్పై ఐదు ఒక్కొక్కటి, అది ఒక్కొక్కటి ముప్పై ఐదు కిలోలు అయితే రావచ్చు. అదే అన్నమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. భారీగా అయితే వచ్చాయి. భారీ భారీ పొట్టేళ్ళు అయితే బైరెడ్డిపల్లి సంతలో రేట్లు తక్కువ ఉంటాయి. రేట్లు మాట్లాడుకుంటే రేట్లు అయితే తక్కువ ఉంటాయి, ఫిక్స్డ్ అయితే ఉండవు. బార్కింగ్ రేట్లు కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా మనకు దాదాపు ఒక పది పది పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఏం చెప్పినా జత అయిపోయినాయా?
అయిపోయినాయి.
అయిపోయినాయా? కొనేసినారా? ఎంత కొన్నారు?
ఇరవై రెండున్నర ఒకటి.
ఒక్కోటి ఇరవై రెండున్నర. వచ్చేసి ఒక్కోటి ఇరవై రెండున్నర వెయ్యి అయితే అది అది అన్నమాట. దాదాపు ఎన్ని కొన్నారు?
పదకొండు.
పదకొండు. ఇరవై రెండున్నర అయితే పదకొండు పొట్టేళ్ళు అయితే కొన్నారు మొత్తం అన్నీ.
పదకొండు మావి, ఇంకొకటి ఆడుండే మూడు వేరే వాళ్ళవి.
అవి ఎంత కొన్నారు?
అవి వీళ్ళే తీయలేదు, అవి తెల్లే, అవి మావి కాదు.
అవి ఆహా ఏ
ఈ ఈ కొమ్ములు కూడా మాది కాదు. ఈ బ్యాచ్ పదకొండే మావి.
ఆహా మీ పదకొండు ఉన్నాయి. ఆహా అదే అనమాట. పదకొండు అయితే కొన్నారంట ఇరవై రెండున్నర వెయ్యికి అయితే. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఏ ఊరు మీది? ఏ ఊరు?
మణిగిటి మిడత
మణిగట్టిపట్ట, కర్ణాటక. అదే ఓకే. ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే రెండు భారీ వెయిట్ పొట్టేలు అయితే ఉన్నాయి. మరి జత మీద ఎంత చెప్తాడో అడిగి చూద్దాము. చూశారు కదా, భారీగా ఉన్నాయి పొట్టేలు వచ్చేసి. చూశారు కదా అన్నా, ఎంత చెప్పారే జత? అయ్యే యాభై ఒకటి జత.
యాభై ఒకటి చెప్పండి.
ఈ జత మీద వచ్చేసి యాభై ఒక్క వెయ్యికి అయితే చెప్తున్నాడు. బార్కింగ్ అయితే ఉంటుంది, ఫిక్స్డ్ అయితే ఉండదు అనమాట. ఎన్ని కిలోలు రావచ్చు అన్న ఒకటి అన్నా?
సార్ ముప్పై కేజీలు పైన.
ఒక్కొక్కటి అది ఒక్కొక్కటి వచ్చేసి ముప్పై కిలోల పైన అయితే రావచ్చు. కాళ్ళు తలకాయ లేకుండా కూడా ఓన్లీ ప్యూర్ మటన్ వచ్చేసి ఆ విధంగా అయితే రావచ్చు. ఇక్కడైతే చూస్తారు కదా, హెవీ సైజు పొట్టేలు, భారీ సైజు పొట్టేలు అయితే ఈ సంతలో వచ్చాయి. చూస్తున్నారు కదా, మనకు కెమెరా కూడా పట్టనంత అయితే ఉండాలి. భారీ భారీ పొట్టేళ్ళు అయితే ఈ సంతలో అయితే వచ్చాయి. మరి అడిగి చూద్దాము. ఈ సైడ్ కూడా మనకు హెవీ సైజు పొట్టేళ్ళు అయితే చూస్తారు కదా, మొత్తం అన్ని తాళ్ళకైతే కట్టేసి ఉంచారు. మొత్తము ఒక పది పొట్టేళ్ళ దాకా అయితే ఉన్నాయి. భారీ సైజు అయితే ఉన్నాయి పొట్టేళ్ళు. ఏం చెప్పారు జత పైన? జ
జత పైన జత ఎనభై వేలు చెప్పినామా?
జత ఎనభై వేలు. జత మీద వచ్చేసి ఎనభై వేలుగా అయితే చెప్తున్నాడు. ఇవన్నీ మీయేనా? ఏ ఊరు?
మాది గోనపల్లి.
గోంపల్లె. నంబర్ చెప్పు మీది, నంబర్ చెప్పు. Nine one zero eight four zero six nine seven six. ఎన్ని కిలోలు రావచ్చు ఒకటి? ఒకటి ఎన్ని కిలోలు రావచ్చు?
డెబ్బై కిలోలు.
డెబ్బై మటనే. ఒకటే డెబ్బై కిలోలు అయితే రావచ్చు అని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి. మీకు ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను, ఎవరైనా కావాలనుకుంటే చూడండి. బక్రీద్ కానీ వీటి దగ్గర అయితే ఇంకా పొట్టేళ్ళు అయితే చాలా ఉన్నాయి, పాములు అయితే చాలా ఉన్నాయంట.
ఇంకా ఫామ్లో ఇంకా ఉన్నాయి చాలా.
ఊరికే ఫోన్ చేయకుండా మీరు కొనేటట్టయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఇప్పుడు ఈడ మొత్తం ఎన్ని ఉన్నాయి?
ఇరవై వేసుకొచ్చింటే పది అయిపోయినాయి, పది ఉన్నాయి.
ఇరవై వేసుకొచ్చారు, పది అయిపోయినాయి. ఇరవై వేసుకొచ్చింటే పది పది పొట్టేళ్ళు అయితే అమ్ముడుపోయినాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఒక్కొక్కటి డెబ్బై కిలోలు అయితే రావచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, అక్కడ కూడా మనకు రెండు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, చూసారు కదా. వీటికైతే పూలదండలు అయితే వేసినారు. ఇవి కూడా అబ్బా భారీ భారీ పొట్టేళ్ళు దీంట్లోన చూస్తారు కదా, హెవీ సైజు పొట్టేళ్ళు మీకు ఏం చెప్పారన్నా జత అయ్యి?
జత ఒకటి నలభై.
జత ఇవి వచ్చేసి జత మీద ఒకటి నలభై వేలుగా అయితే చెప్తున్నాడు. ఆ రోడ్లో ఉండేది ఇది. రెండు పూలదండలు అయితే వేసినారు. జత మీద ఒకటి నలభై. ఎన్ని కిలోలు రావచ్చునా ఒకటి? ఒకటి ఎన్ని కిలోలు రావచ్చు? తొంభై వస్తుందా?
నూరు పైన వస్తుంది.
నూరు పైన ఒకటి నూరు నూరు అయితే వస్తుంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఈ రెండేనా ఉండేది మీ దగ్గర? ఉండాయి అంగా? ఆహా, అదే అనమాట. ఓకే, ఏం చెప్తారు జత?
ఇవే డెబ్బై.
డెబ్బై. జత డెబ్బై వేలుగా అయితే చెప్తున్నాడు. ఏ ఊరు మీది?
చెంగట్పల్లి.
చిన్నగుట్టపల్లి. ఎక్కడది?
మొనేటిపల్లి కాక.
కర్ణాటక. ఉంటాయా మీ దగ్గర? ఇయ్యేనా ఉండేది అన్నీ? నంబర్ నంబర్ చెప్పు, నీ నంబర్ చెప్పు.
ఇంకా ఉన్నాయి.
Double nine four seven four nine two four seven.
Double nine six four seven four nine two four seven. అది ఎవరైనా బక్రీద్ కావాలంటే వీళ్ళకైతే కాల్ చేయండి. వీరి దగ్గర చాలా పొట్టేలు అయితే ఉన్నాయి, భారీ భారీగా ఉన్నాయి అన్నమాట. మనకు ఒకసారి బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళి చూద్దాం. చూసారు కదా, హెవీ సైజు పొట్టేళ్ళు మీరు చూసారు కదా. ఇవి వచ్చేసి జత మీద వచ్చేసి ఇవి నలభై వేలు సింగిల్ పీస్ అయితే నలభై వేలు అయితే పడుతుంది. ఇవి మొత్తము సింగిల్ సింగిల్ పీస్ వచ్చి నలభై వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనకు ఇవి వచ్చేసి జత మీద ఎనభై వేలు వెయిట్. ఇవి వచ్చేసి ఎనభై వేలు. మనకు ఈ రెండు వచ్చేసి లక్ష నలభై వేలకు అయితే చెప్తున్నాడు. ఈ రెండు ఈ రెండు పొట్టేళ్ళు జ లక్ష నలభై వేలు. ఎవరైనా కావాలంటే చూడండి, బాగా హెవీ సైజ్ పొట్టేళ్ళు అయితే వీరి ఫారంలో అయితే ఉండేట్టున్నాయి బక్రీద్కు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, ఖచ్చితంగా బార్కింగ్ రేట్లు అయితే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే బక్రీదు గంగ జాతరల సందర్భంగా వచ్చేసి ఇక్కడ రేట్లు పొట్టేల రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొందరి ఫోన్ నెంబర్లు కూడా మీకైతే ఇచ్చాను, వాళ్ళకి కాల్ చేసి మీరు ఫంక్షన్లకు కానీ బక్రీద్ కానీ జాతరలకు కానీ పొట్టేలు అయితే కొనుగోలు చేసుకోవచ్చు అనమాట. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయండి. ఓకే మరి బాయ్.